జిల్లాలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా సమీకృత కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఒక ప్రకటనలో తెలిపారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న దృష్ట్యా ప్రజలెవరూ ఇండ్ల నుంచి బయటకు రాకుండా అప్రమత్తంగా ఉండాలని, చెరువులు నిండి ఉన్న దృష్ట్యా అధికారులు కనిపెట్టుకుంటూ ఉండాలంటూ అప్రమత్తంగా ఉండాలంటూ సూచించారు. నీటిపారుదల శాఖ, రోడ్లు, భవనాల శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ శాఖ, అలాగే మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండి కల్వర్టులను, రోడ్ల పరిస్థితిని ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలని, చెరువులు, జలాశయాల నీటి మట్టాలను పర్యవేక్షిస్తూ ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి సహాయక చర్యల్లో పాల్గొనాలని సూచించారు. ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారుల సూచనలను ప్రజలు పాటించాలని, అనవసరంగా బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ జిల్లా యంత్రాంగానికి సహకరించాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా అధికారులు శిథిలమైన ఇండ్లు, లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. ప్రజలు ఆపద సమయాలలో హెల్ప్ లైన్ నంబర్ 9398684240 ఈ నెంబర్ను సంప్రదించాలని ఆయన పేర్కొన్నారు.